Welcome to DevMedia. మార్పు మంచికే, ఆ మార్పును స్వాగతించవచ్చు అంటున్నాం. సో ఈ సామెత కరెక్ట్గా pahalgam సంఘటనకు ముందు, pahalgam సంఘటన తరువాత భారతదేశంలో ఉన్న ఇస్లామిక్ నాయకుల యొక్క ప్రవర్తన, వారిచ్చే స్టేట్మెంట్స్, వారు మాట్లాడుతున్న విధానాన్ని చూస్తే నిజమే అనిపిస్తుంది. నిజానికి కూడా ఇప్పుడు వారి ప్రవర్తన, ఇప్పుడు వారిచ్చే స్టేట్మెంట్స్ స్వాగతించదగినవి. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాం అనుకుంటున్నారా? ఎస్, pahalgam సంఘటన బాధితులకి సంతాపాన్ని ప్రకటిస్తూ జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టారు ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లా గారు. మరి ఈ తీర్మానం సందర్భంగా ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లా గారు ప్రసంగిస్తూ వారు, సో రాష్ట్రాన్ని సందర్శించిన పర్యాటకులను రక్షించే బాధ్యత మాది, కానీ ఆ బాధ్యతలో మేము ఫెయిల్యూర్ అయ్యాం. రాష్ట్రాన్ని సందర్శించిన పర్యాటకులని సురక్షితంగా చూసుకొని వారిని వారి ప్రాంతాలకు సురక్షితంగా పంపించే బాధ్యత మాది, కానీ అది మేము నిర్వర్తించలేకపోయాం. కాబట్టి మరి ఇలాంటి పరిస్థితులలో మా వైఫల్యాన్ని మేము అంగీకరిస్తున్నాం. మరి ఇలాంటి వైఫల్యాల వల్ల మేము ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర హోదాను డిమాండ్ చేసే స్థితిలో మేము లేము. కాబట్టి రాష్ట్ర హోదాని మేము ఏ ముఖం పెట్టుకొని కేంద్ర ప్రభుత్వాన్ని అడగాలి అని ఆయన వ్యాఖ్యానం చేశారు. అలా వ్యాఖ్యానించడం అంటే ఆత్మహత్య సాదృశ్యంలో భాగంగానే జరిగింది. ఎందుకు అంటే సో జమ్మూ కాశ్మీర్ ని పరిపాలించిన పాలకులలో ఎక్కువ కాలం పరిపాలించింది ఈ కుటుంబమేనండి. జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక హోదాని, ప్రత్యేక జాతీయ జెండాని, ప్రత్యేక రాజ్యాంగాన్ని డిమాండ్ చేసింది వీళ్ళ ముత్తాత, వీళ్ళ తాతగారు షేక్ అబ్దుల్లా. మరి షేక్ అబ్దుల్లా గారు జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక హోదాని, ప్రత్యేక రాజ్యాంగాన్ని, ప్రత్యేక జాతీయ జెండాని, ప్రత్యేక పౌరసత్వాన్ని డిమాండ్ చేసి సాధించుకున్నారు. మరి షేక్ అబ్దుల్లా గారు కొంతకాలం ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత ఫారూక్ అబ్దుల్లా గారు కొంతకాలం ముఖ్యమంత్రిగా, ఇవాళ ఓమర్ అబ్దుల్లా గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు జమ్మూ కాశ్మీర్. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ ఈ ముగ్గురి పాలనలోనే ఉంది అని అంటే ఇలా ఆశ్చర్యం లేదు. మరి వీరి పాలనా కాలంలోని జమ్మూ కాశ్మీర్ లో 70 సంవత్సరాలుగా భారత జాతీయ జెండా ఎగరవేయలేదు. భారత జాతీయ జెండాను జమ్మూ కాశ్మీర్ లో ఎగరవేసే సాహసం కూడా ఏ ఒక్క ప్రధానమంత్రి చేయలేదు. జమ్మూ కాశ్మీర్ వీధులలో భారత ఆర్మీని హిందుస్థాన్ కుక్కలు మాకు కావలా కాస్తున్నాయి అని చెప్పి రాళ్లు రువ్వుతూ, చెప్పులు రువ్వుతూ అవమానించే సంస్కృతి అక్కడి ప్రజలలో ఉంది. అలాగే జమ్మూ కాశ్మీర్ లో అధికారికంగానే పాకిస్తాన్ జెండాలను ఎగరవేయడం, భారత జాతీయ జెండాలను కాళ్లతో తన్నడం, తగలబెట్టడం లాంటి పరిస్థితులు మనం ఎన్నో చూసాం. సో గత ప్రభుత్వాలు జమ్మూ కాశ్మీర్ లో ఒక నూతన చట్టాన్ని తీసుకువచ్చి జమ్మూ కాశ్మీర్ అమ్మాయిని ఒక పాకిస్తానీ అబ్బాయి పెళ్లి చేసుకుంటే ఆ పాకిస్తాన్ అబ్బాయికి జమ్మూ కాశ్మీర్ పౌరసత్వం సంక్రమిస్తోంది. జమ్మూ కాశ్మీర్ పౌరసత్వాన్ని పొందిన పాకిస్తాన్ అబ్బాయికి జమ్మూ కాశ్మీర్ లో ఆస్తులపైన హక్కులు ఏర్పడతాయి. మరి అదే జమ్మూ కాశ్మీర్ అమ్మాయిని భారతదేశంలో ఉన్న యొక్క ఇస్లామిక్ పౌరుడు పెళ్లి చేసుకుంటే వాడికి జమ్మూ కాశ్మీర్ యొక్క పౌరసత్వం వర్తించదు. జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఆస్తులపైన భారత పౌరులకు హక్కులు ఉండవు. మరి ఇలాంటి చట్టాలు తీసుకువచ్చిన ఘనత మీదేనండి. మరి ఇలాంటి చట్టాలు తీసుకువచ్చి పాకిస్తాన్కు ఫేవర్ గా నిర్ణయాలు తీసుకుంటూ 1986లో 5 లక్షల హిందూ కుటుంబాలను అక్కడి నుండి తన్ని తరిమేయడానికి ఇస్లామిక్ తీవ్రవాదులకు సహకరించింది ఈ ప్రభుత్వాలే. 1992లో రెండవసారి హిందువులు కొద్ది గొప్ప మిగిలి ఉన్న కుటుంబాలను కూడా దాడులు చేసి వాళ్ళను ఆ ప్రాంతం నుండి తన్ని తరిమేసింది ఇదే పాలన. మరి ఇవాళ అలాంటి పాలనా వ్యవస్థకి ముగింపు పలుకుతూ నరేంద్ర మోడీ గవర్నమెంట్ తీసుకున్న ఒక అతి గొప్ప నిర్ణయం జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తిని రద్దు చేయడం, జమ్మూ కాశ్మీర్ ఆటానమస్ స్టేటస్ రద్దు కావడం, ప్రత్యేక రాజ్యాంగం, ప్రత్యేక జాతీయ జెండా, ప్రత్యేక పౌరసత్వం ఇవన్నీ రద్దు చేసి దాన్ని ఒక కేంద్రపాలిత ప్రాంతంగా మార్చడం ఇవాళ ఆత్మహత్య సాదృశ్యంలో భాగంగానే జరిగాయి. సొంత దేశంలో ఉంటూ సొంత దేశానికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం, శత్రు దేశాలను ప్రోత్సహించే విధంగా శత్రు దేశాల పౌరులకు పౌరసత్వాన్ని కల్పిస్తూ చట్టాలు చేసే విఘ్నత మీకున్నప్పుడు మరి ఇవాళ ఈ జమ్మూ కాశ్మీర్ పాలకులైన గౌరవశ్రీ ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లా గారు మేము పర్యాటకులను కాపాడలేకపోయాము కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రత్యేక రాష్ట్ర హోదా ఎలా అడగగలము అని అడుగుతున్నారు. ప్రత్యేక రాష్ట్ర హోదా కాదు, ఉన్న అసెంబ్లీని కూడా రద్దు చేయాలి అనే డిమాండ్ ఇవాళ భారతీయ సమాజంలో మొదలైంది. జమ్మూ కాశ్మీర్లో రాజకీయ ప్రమేయం లేనంత వరకే ఉగ్రవాదుల అంతం మనం చేయగలం. జమ్మూ కాశ్మీర్లో రాజకీయ నాయకుల మనుగడ ఉన్నంత వరకు ఉగ్రవాదులు క్రియాశీలకంగానే ఉంటారు. అందుకే జమ్మూ కాశ్మీర్ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చిన తర్వాత ఉగ్రవాద కార్యకలాపాలు 70% తగ్గిపోయాయి. ఇక జమ్మూ కాశ్మీర్లో మిగిలిన 30% కూడా ఉగ్రవాద కార్యకలాపాలు అంతమవ్వాలి అంటే ఉన్న అసెంబ్లీని కూడా రద్దు చేసి దాన్ని సంపూర్ణంగా కేంద్రపాలిత ప్రాంతంగానే మార్చాలి అనే డిమాండ్ ప్రారంభమైంది యావత్ భారతదేశంలో. ఈ కోణంలోని ఉన్న అసెంబ్లీ ఎక్కడ రద్దవుతుందో అనే భయంతో ఓమర్ అబ్దుల్లా గారు మేము ప్రత్యేక రాష్ట్రాన్ని ఎలా కోరగలము, అలాగే పర్యాటకులను కాపాడలేకపోవడం అది మా వైఫల్యమే అని ముసలి కన్నీరు కారుస్తున్నారు. పక్క దేశాల పౌరులకు జమ్మూ కాశ్మీర్ పౌరసత్వాన్ని వర్తింపచేస్తూ చట్టం చేసినాడు ఏ రోజు మాట్లాడలేదు. పక్క దేశాల పౌరులకి జమ్మూ కాశ్మీర్ అమ్మాయిలను పెళ్లి చేసుకోవడానికి, జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఆస్తులకి హక్కులు కల్పిస్తూ చట్టాలు చేసినప్పుడు ఇలాంటి ముసలి కన్నీరు కారవలేదు. హిందుస్థాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పి పాకిస్తాన్ జెండాలు ఎగరవేసినప్పుడు వాటిని ఖండించలేదు. అందుకే ఇవాళ pahalgam సంఘటన అనేది యావత్ భారతదేశంలో ఉన్న హిందువులని ఏకతాటిపైకి తీసుకువచ్చింది. అలాగే నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఒక్కొక్కటిగా తీసుకుంటున్న నిర్ణయం, జాతి హితం కోరుకునే వాడికి మాత్రమే ఈ దేశంలో నిలువ నీడుంటుంది జాతి హితం కోరుకునే వాడికి మాత్రమే ఈ దేశంలో జీవించే హక్కు ఉంటుంది అని వాళ్ళు విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడం, ఇక ఇండియాలో ఉంటూ ఇండియాకి అగైనెస్ట్ గా మాట్లాడి దేశ ద్రోహులకి వెన్నులో వణుకు పుడుతోంది. మరి ఆ వెన్నులో వణుకు పుడుతోంది కాబట్టి.